మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో ఫెస్టివల్ ఆఫర్స్ న్యూ కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చేసాము. ముందుగా మనం శాంపిల్స్ అయితే చూసేద్దాం. ప్యూర్ వెయిట్లెస్ జార్జెట్ అండి. 6 మీటర్ మెజర్మెంట్ వస్తుంది. క్వాలిటీ అయితే చాలా హెవీ క్వాలిటీ. 550 రూపాయలకి 1+1 ఆఫర్. మీకు అన్నీ కూడా ఫ్లోరల్ ప్యాటర్న్లు వస్తాయి. ఇందులో మోర్ దాన్ 70-80 ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి మేడం. సెకండ్ డోలా సిల్క్లోనే మనకి న్యూ ప్యాటర్న్స్ అయితే వచ్చేసినాయండి. ఇప్పుడు చూస్తున్నటువంటి కలర్ కాంబినేషన్ క్రీమ్ కలర్కి లక్స్ క్రీమ్ ప్యాటర్న్తో వచ్చినటువంటి కాంట్రాస్ట్ కాంబినేషన్ శారీ. పళ్ళు బ్లౌజు మనకి కాంట్రాస్ట్ వస్తుంది మేడం. 630 మెజర్మెంట్ వస్తుంది. మనకి డోలా సిల్క్లో 6 మీటర్ మెజర్మెంట్ వస్తే 700కి 1+1 ఆఫర్ పెట్టాము. 630 మెజర్మెంట్ వచ్చినవి 800కి 1+1 ఆఫరు. వీటిలో మనకి కలర్ చార్ట్ అంతా కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఇదిగోండి, నేను శాంపిల్లోనే చూపిస్తాను. ప్రతిదీ కూడా 4 to 7 colours వరకు మనకి కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇప్పుడు ఇదైతే మనకి టోటల్ 8 కలర్ మ్యాచింగ్స్ వచ్చినాయి. అన్నీ కూడా 800కి 1+1 అండి. ఆన్లైన్లో మోస్ట్ ట్రెండింగ్ శారీస్ ఇవన్నీ కూడా. క్వాలిటీ పరంగా కూడా బెస్ట్ క్వాలిటీ. నెక్స్ట్ డోలా సిల్క్లో గ్యాప్ బార్డర్, పిచ్వాయి ప్రింట్స్. ఇక్కడ చూసినట్టయితే మనకి యాష్ కలర్ కాంబినేషన్ ఇచ్చాడు. Contrast red colour, zari weaving border అండి. ఇది ప్రింట్ కాదు, ఇది జరీ వీవింగ్ బార్డర్, పిచ్వాయి ప్రింట్స్. ఇది కూడా చాలా ట్రెండ్గా వెళ్తుంది, మీకు ఐడియా ఉంది కదా. స్పెషల్ ఆఫరు 700 రూపాయలు. నెక్స్ట్ సాఫ్ట్ సిల్క్ డిజిటల్ print అండి. ఇది చూసినట్టయితే కలర్ మ్యాచింగ్ మీరు చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది కలర్ మ్యాచింగ్. అలాగే మనం ఇక్కడ వీవింగ్ జరీ బార్డర్ అయితే వచ్చేస్తుంది. టూ సైడ్స్ కూడా వీవింగ్ జరీ బార్డర్ వస్తుంది. శారీ విత్ బ్లౌజ్ 630 మెజర్మెంట్ ఉంటుంది, 800 రూపాయలు. ఇప్పుడు చూపించినటువంటి శారీస్ అన్నీ కూడా number of colour matchings patterns వచ్చినాయండి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అందరికీ స్మాల్ రిక్వెస్ట్ అండి, వాట్సాప్ ద్వారా కాకుండా వెబ్సైట్ ద్వారా మాత్రమే పర్చేజింగ్ చేయండి. చాలా మందికి కూడా తెలియదు అంటున్నారు. పర్వాలేదు, మీకు ఏదైనా సందేహం వచ్చినట్టయితే వాట్సాప్లో చాటింగ్ చేయండి మేడం, కాల్స్ యాక్సెప్ట్ చేయట్లేదు. మీకు వెబ్సైట్ చేసేటప్పుడు ఎటువంటి సందేహం వచ్చినా మీకు గైడ్ లైన్ అనేది చేస్తాము. ఈ కలెక్షన్ షోరూంలో అవైలబుల్గా ఉంది. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. రీసెల్లర్స్కి మాత్రమే వీడియో కాల్ ఫెసిలిటీ ఉందండి. వాళ్ళు ఏంటంటే బల్క్గా పర్చేజింగ్ చేసుకునే వాళ్ళకి మేము ఆ ఫెసిలిటీ ఇచ్చాము. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక లేట్ లేకుండా చెలో వీడియోలోకి వెళ్ళిపోదాం.
800 1+1 ఆఫరు.
క్వాలిటీ అయితే హెవీ క్వాలిటీ. మనకి ప్యాటర్న్ న్యూ ప్యాటర్న్స్ అండి. ఇక్కడ కామన్ గా మిల్క్ వైట్ అనేది వస్తుంది, బోర్డర్ కలర్ మాత్రమే చేంజ్ అవుతుంది. పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది మేడం. శారీ అయితే నేను ఒకటి ఓపెన్ చేస్తాను, మిగిలినవన్నీ కూడా వ్యూ అనేది ఇలాగే చూపిస్తాను. వెబ్సైట్ లో మాత్రం మీకు ప్రతి ఒక్క శారీ చక్కగా ఫోటోషూట్ చేసి వెబ్సైట్ లో అప్లోడ్ చేశాము. కావాల్సిన వాళ్ళు వెబ్సైట్ ద్వారా పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఇందులోనే సెకండ్ కలర్ 800 1+1 ఆఫర్ అండి. Heavy quality. Second colour combination pink colour కి క్రీమ్ కలర్ అండి. ఇదిగోండి ఫోటోలో వ్యూ ఉంది కదా, ఇన్స్టాలో చాలా ట్రెండ్ గా వెళ్తున్నటువంటి శారీస్ అండి. మన దగ్గర 400 రూపీస్ అంటే 800 1+1 ఆఫరు. ఇది second colour combination. Third colour combination border purple colour వచ్చింది. Fourth colour combination green colour shade అండి, లీఫ్ గ్రీన్. ఇంతకు మునుపు లక్స్ గ్రీన్ చూపించాం కదా, leaf green. Fifth colour combination red colour. Sixth colour combination pista green. Seventh colour combination wine colour. Eighth colour combination navy blue. చూసారు కదా, టోటల్ గా మనకి 8 కలర్స్ అనేది వచ్చినాయండి. చాలా హెవీగా క్వాంటిటీ తెప్పించాం. వెంటనే పర్చేసింగ్ చేసుకోండి మేడం. దయచేసి అందరికీ కూడా స్మాల్ రిక్వెస్ట్, వెబ్సైట్ ద్వారా మాత్రమే పర్చేసింగ్ చేయండి. ఇక కుదరదు, కాదు, మాకు రాదు అని అంటే మాత్రం యాక్సెప్ట్ చేస్తాం మేడం. రీసెల్లర్స్కి మాత్రం వాళ్ళు బల్క్గా బుక్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళకైతే మాత్రం మేమైతే మాన్యువల్ గానే యాక్సెప్ట్ చేస్తున్నాం మేడం. ఇక నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. శారీ వ్యూ చూసారు కదా మేడం, ఈ విధంగా మనకి మిల్క్ వైట్ కలర్ వచ్చేసింది. Two sides contrast pink colour border. ఇక న్యూ ప్యాటర్న్ అండి, ఇది మనకి చాలా ట్రెండీగా వెళ్తున్నటువంటి ప్యాటర్న్. స్క్రీన్ ప్రింట్ కి అవుట్ లైన్ మనకి గోల్డ్ కలర్ ఫాయిల్ ప్రింట్ కూడా ఇచ్చాడు. ఇక్కడ మనకి పింక్ కలర్ మీద కనిపిస్తున్నటువంటిదంతా కూడా జరీ కాదు మేడం, ఫాయిల్ ప్రింట్ అనమాట. ఇక పళ్ళు ప్యాటర్న్ అయితే కాంట్రాస్ట్ ఈ విధంగా మనకి మ్యాంగో ప్యాటర్న్స్ విత్ మోటివ్స్ అయితే మనకి క్రీపర్ ప్యాటర్న్ ఇచ్చేసాడు. టాజిల్స్ ఇచ్చేసాడండి పళ్ళుకి, చాలా గ్రాండ్ గా కూడా ఉంది. ఇక దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ ప్యాటర్న్ చూస్తే ఈ విధంగా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చేసి మనకి మ్యాంగో ప్యాటర్న్ అనేది ప్రింట్, ఫాయిల్ ప్రింట్ అనేది ఇవ్వడం జరిగింది. శారీ పర్పసే కాకుండా లాంగ్ ఫ్రాక్ పర్పస్ కూడా ఇవి కస్టమైజ్ చేయించుకోవడానికి చాలా బాగుంటాయి మేడం. 800కి 1+1. ఇక నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. పిచ్వాయి ప్రింట్స్ అండి, గ్యాప్ బార్డర్ కాన్సెప్ట్, 700 రూపాయలు ఆఫర్ ప్రైస్. ఫ్యాబ్రిక్ అయితే మనకి ఇది చాలా స్మూత్ గా ఉండే ఫ్యాబ్రిక్ మేడం. ఇది మజ్లిన్ సాఫ్ట్ సిల్క్ అనమాట. మనకి వెయిట్ లెస్ వస్తుంది. ఇంతకు మునుపు నేను ఇంట్రొడక్షన్ లో కూడా చెప్పాను, సాఫ్ట్ సిల్క్ లాగా ఉండేటటువంటి ఫ్యాబ్రిక్ మీద వచ్చే క్రియేషన్స్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. కామన్ గా రెడ్ కలర్ బోర్డర్ అయితే కాంట్రాస్ట్ వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్, ప్యూర్ సిల్క్ లాగా అయితే ఉంటుంది. ఇక పిచ్చివై ప్రింట్ నేను ఒకసారి ఇంతకు మునుపు లాగా ఓపెన్ చేసి చూపిస్తాను. 700 రూపాయలు. ఇందులో మనం కలర్ చార్ట్ చూసేద్దాము. పీచ్ కలర్ కాంబినేషన్ కి రెడ్ కలర్ అయితే second colour combination yellow colour combination చూసారు కదా. ఎల్లో కలర్ కాంబినేషన్ కి ఇక్కడ అంతా కూడా పిస్తా green colour combination, pink and mustard అలా మల్టీ కలర్ కాంబినేషన్స్ యూజ్ చేయడం జరిగింది. ఇక థర్డ్ కలర్ కాంబినేషన్ చూసేద్దాం. Lux green colour. Lux green colour combination కి red colour. Fourth colour combination purple colour combination, light మనకి purple colour. Fifth colour combination light మనకి స్నఫ్ ఫిష్ వస్తుందండి, fancy shade. Sixth colour combination bluish అండి. మేడం వీడియోలో నేను చూపించేదానికి మీరు లైవ్లో చూసేదానికి ఒక 10 to 20% variation అయితే ఖచ్చితంగా ఉంటుంది మేడం. ఇదిగోండి చూసారు కదా, టోటల్ 6 కలర్ కాంబినేషన్స్. కామన్గా మనకి రెడ్ బార్డర్ వస్తుంది. ఇది జెరీ బార్డర్ మేడం, మనకి పాయిల్ ప్రింట్ కాదు. నేను ఇందులో ఒక శారీ ఓపెన్ చేసి వ్యూ అనేది షేర్ చేస్తాను. శారీ కలర్ అయితే మనకి లక్స్ గ్రీన్ తీసుకున్నాడు. టూ సైడ్స్ కూడా contrast red border, gap border అయితే తీసుకున్నాడు. అలాగే మనకి గ్యాప్ బోర్డర్ లో కూడా మీరు అబ్జర్వేషన్ చేసినట్టయితే కింద మిడిల్ పార్ట్ లో సాటిన్ బార్డర్ లాగా ఉండేటటువంటి వీవింగ్ బార్డర్ అయితే వచ్చిందండి. ఇంతకు మునుపు ఏంటంటే వీవింగ్ బార్డర్ వచ్చేది కాదు, జస్ట్ గ్యాప్ బార్డర్ వచ్చేసి టూ సైడ్స్ మనకి జకాట్ బార్డర్ ఇచ్చేవాడు. ఇక్కడ సాటిన్ లైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే పిచ్వాయి ప్రింట్స్ కలర్ కాంబినేషన్ చూసారు కదా, ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్ మార్కెట్లో లో cost, medium cost, high cost అని మనకి ఇమిటేషన్ కూడా వస్తూ ఉంటాయి కదా. మా దగ్గర మీరు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు, మంచి ఫైన్ క్వాలిటీ అయితే ఉంటుంది. ఇక పళ్ళు ప్యాటర్న్ అయితే ఈ విధంగా మనకి ఇక్కత్ మిక్స్ పిచ్వాయి ప్రింట్ తో క్రియేట్ చేశాడు. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కనుక చూసినట్టయితే హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చేసి రెడ్ కలర్ కాంట్రాస్ట్ ఏదైతే తీసుకున్నాడో అదే కాంబినేషన్ తో మనం ఇవ్వడం జరిగింది. 700 రూపాయలు ఆఫర్ ప్రైస్ మేడం. సేమ్ ఈ వీడియోలో చూపించిన కలెక్షన్ అంతా కూడా మీరు వెబ్సైట్ ద్వారా పర్చేజింగ్ చేసుకోవచ్చు. ప్యాటర్న్ చూశారు కదా మేడం, చాలా డిఫరెంట్ గా ఉంటుంది pattern. Soft silk fabric, zari border వస్తుంది టూ సైడ్స్. పళ్ళు బ్లౌజ్ కూడా మనకి బార్డర్ ఏదైతే తీసుకున్నాడో అదే కలర్ కాంబినేషన్. ఇక ప్యాటర్న్ బ్యాక్గ్రౌండ్ అంతా యాష్ కలర్ తీసుకొని yellow and green colour combination తో మనకి ప్యాటర్న్ క్రియేషన్ అయితే చేయడం జరిగింది. వీటిలో నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే వచ్చినాయండి. ఇక ఇవన్నీ కూడా వెబ్సైట్ లో అప్లోడ్ చేసాం, వెబ్సైట్ ద్వారా మీరు పర్చేసింగ్ చేసుకోవచ్చు. And second colour combination light pink colour combination కి ఆరెంజ్ కలర్ బబుల్స్ టైప్ గా ఉండేటటువంటి ప్యాటర్న్ ఇచ్చాడు. అలాగే గ్రీన్ కలర్ తో మనకి క్రేపర్ ప్యాటర్న్ అయితే తీసుకోవడం జరిగిందండి. ఈ బబుల్స్ ప్యాటర్న్ కూడా మనం చూసినట్టయితే ఒక ఫ్లవర్ బంచ్ లాగా తీసుకున్నాడు. అది కూడా మనకి ఒక ఫ్లవర్ బంచ్ లాగా డిజైన్ చేశాడు. ఇక కింద అయితే జరీ బోర్డర్ అనేది ఇవ్వడం జరిగింది.
థర్డ్ కలర్ కాంబినేషన్, ఇవన్నీ కూడా మనకి ప్యాటర్న్ డిజిటల్ ప్రింట్ వ్యూలో ఉంటాయండి. ఇక మిల్క్ వైట్ కలర్ తీసుకున్నాడు. ఇక్కడ 2D షేడ్తో మనకి లీఫ్ ప్యాటర్న్ కూడా చూడండి. మనకి లైట్ యాష్ కలర్ కాంబినేషన్ వచ్చే విధంగా గోల్డ్ కలర్తో గ్రీన్ కలర్, నాచు గ్రీన్ ఉంది కదా, నాచు గ్రీన్ కలర్ కాంబినేషన్తో మనకి ప్యాటర్న్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. అండ్ ఫోర్త్ కలర్ కాంబినేషన్ చూసారు కదా, ఇది కూడా ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్, సాఫ్ట్ సిల్క్ మీద డిజిటల్ ప్రింట్లు అండి. నేను సాఫ్ట్గా ఉంటుంది అని చెప్పాను కదా, యాజ్ it ఈజ్గా అలాగే చాలా వెయిట్లెస్గా ఉంటుంది. ఇక యాష్ కలర్ కాంబినేషన్కి పర్పుల్ కలర్ మనకి ఈ విధంగా ఫ్లవర్ ప్యాటర్న్ అయితే మనకి శారీ క్రియేషన్ చేశాడు. And sixth colour combination yellow with snuff mix brown అండి. చూసారు కదా, మల్టీ కలర్ యూజ్ చేశాడు. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ అండి ఇవన్నీ కూడా. ఇవన్నీ 800 మేడం, 800 రూపాయలు మనకి ఆఫర్ ప్రైస్. చూసారు కదా, 1 2 3 4 5 6 అన్నీ కూడా క్యాట్లాగ్ పీసులు మేడం. ఒక కలరు ఒక డిజైన్ మాత్రమే వస్తాయి. ఇలాంటి ప్యాటర్న్సే ఇంకా ఉన్నాయి. నేను ఒక శారీ అయితే ఓపెన్ చేస్తాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే డైలీ అప్డేట్స్ కావాల్సిన వాళ్ళు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో WhatsApp community link, channel link ఇచ్చాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు ఆ కమ్యూనిటీ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. ఇక నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. యాష్ కలర్ కాంబినేషన్ అండి. మనకి స్నఫ్ మిక్స్ యాష్ కలర్ అనమాట. పింక్ కలర్ బార్డర్ వచ్చేసింది. And skin gold colour, pista green contrast border తీసుకున్నాడు. నెక్స్ట్ పింక్ కలర్కి పింక్ కలర్. అసలు చూసారు కదండి, ప్యాటర్న్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటాయి madam. And next milk white colour కాంబినేషన్కి tomato pink and baby pink colour combination తీసుకున్నాడు. నెక్స్ట్ యాష్ కలర్ కాంబినేషన్కి లీఫ్ ప్యాటర్న్ డిజిటల్ ప్రింట్. ఇదిగోండి చూసారు కదా, 5 కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. ప్రతిదీ కూడా వెయిట్లెస్ వస్తుంది. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ మేడం, ఆఫీస్ వేర్కి చాలా గ్రాండ్గా ఉండేటటువంటి ఫ్యాబ్రిక్ అనమాట. మిల్క్ వైట్ కలర్ కాంబినేషన్, ఇది కూడా మల్టీ కలర్ డిజిటల్ ప్యాటర్న్ అయితే క్రియేట్ చేశాడు. మస్టర్డ్ ఎల్లో బార్డర్ ఇచ్చాడు మేడం. అలాగే పింక్ కలర్ కాంబినేషన్కి మనకి బార్డర్ కూడా పింక్ కలరు, బేబీ పింక్ ఇచ్చాడు మేడం. అండ్ ఇక్కడైతే బ్లూ కలర్ బార్డర్ ఇచ్చేసాడు. ఇక్కడ మీరు శారీ కలర్ కూడా చూసినట్టయితే మిల్క్ వైట్ కి బ్లూ ఇష్యూ. ఈ విధంగా ఈ శారీస్ అన్ని కూడా డై చేసేటప్పుడు 2 షేడ్స్ మిక్స్ చేసి డై చేయటం వల్ల కలర్ కాంబినేషన్స్ చాలా డిఫరెంట్ గా అవుట్పుట్ వచ్చినాయి మేడం. అలాగే మనకి కలర్స్ ఉన్న శారీస్ అయినా కూడా ఈ షేడ్ అయితే మనకి ఖచ్చితంగా లేకుండా ఉండేటటువంటి షేడ్స్. న్యూ కలర్ చార్ట్ అండి ఇది. అండ్ Fourth colour combination brown colour కాంబినేషన్కి blue colour navy blue border అయితే ఇచ్చేసాడు. చూసారు కదా, లైట్ కలర్స్ వచ్చినాయి, డార్క్ కలర్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్ స్మూత్గా ఉంటుంది. ఇప్పటి వరకు నేను ఒక శారీ కూడా ఓపెన్ చేయలేదు కదా మేడం. ఎక్కువ మనకి లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్నీ మనకి లైట్ కలర్స్ వచ్చేస్తాయి. నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ వ్యూ చూసారు కదా మేడం, ఈ విధంగా ఎక్స్ట్రాడినరీగా ఉండేటటువంటి కలర్ కాంబినేషన్స్. కాంట్రాస్ట్ మనకి బ్లూ ఇష్యూ వచ్చినటువంటి బార్డర్ ఇచ్చాడు. లైట్ కలర్, యాష్ కలర్, అలాగే బ్లూ కాంబినేషన్ తో మనకి శారీ కలర్ తీసుకొని ఇక్కడ శారీ ప్యాటర్న్ అంతా చూసారు మేడం, 7 to 8 colours use చేశాడు. దానివల్ల శారీ వ్యూ అయితే చాలా డిఫరెంట్ గా అయితే ఉంటుంది. ఇక పళ్ళు ప్యాటర్న్ చూద్దాము. ఈ విధంగా మనకి పళ్ళు ప్యాటర్న్ అయితే ఇచ్చేస్తాడు. ఇక్కడ పళ్ళు ప్యాటర్న్ కూడా చూడండి మేడం, 2 పార్ట్స్ గా తీసుకున్నాడు. ఒకటి బ్లౌజ్ లో యూజ్ చేసినటువంటి ప్యాటర్న్, స్మాల్ ప్యాటర్న్ ని ఒక బాక్స్ లాగా ఇచ్చాడు. శారీలో యూజ్ చేసినటువంటి ప్యాటర్న్ ని కొద్దిగా బ్రాడ్ డిజైన్ గా చేసి మనకి పళ్ళు అండ్ శారీలో యూజ్ చేసినటువంటి ప్యాటర్న్ తో మనకి బ్లౌజ్ క్రియేషన్ అనేది, సారీ పళ్ళు క్రియేషన్ అనేది చేశాడు. ఇదిగోండి, ఇది బ్లౌజ్ క్రియేషన్. ఇక నేను ఇంతకు మునుపు పళ్ళు ప్యాటర్న్ చూపించాను కదా, ఆ పళ్ళులో చూడండి, ఒక బాక్స్ అయితే బ్లౌజ్ లో ఇచ్చిన డిజైన్ ఇచ్చాడు, ఒక బాక్స్ అయితే శారీలో యూజ్ చేసినటువంటి డిజైన్ ఇచ్చాడు. రెండు మిక్స్ చేసి మనకి పళ్ళు క్రియేషన్ చేశాడు. ఓవరాల్ గా చూస్తే శారీ మాత్రం సూపర్ గా ఉంటుందండి. 800 రూపాయల్లో లో బడ్జెట్ లో చాలా గ్రాండ్ గా ఉండేటటువంటి weightless soft silk fabric. 550 rupees, 1+1 6 metre వస్తుంది. వెయిట్లెస్ జార్జెట్ అండి. మనకి రన్నింగ్ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. చాలా అంటే చాలా స్మూత్ గా ఉంటుంది. ఫుల్ డిమాండ్ ఐటమ్ అండి. మేము చేసిన ప్రతిసారి కూడా వీడియోలో ఈ ఐటమ్ చాలా ఫాస్ట్ గా అయిపోతుంది. మళ్ళీ రీస్టాక్ వచ్చింది, నేను వీడియో చేస్తున్నాను. గ్రీన్ కలర్ కాంబినేషన్ మనకి ఈ విధంగా ప్యాటర్న్స్ అయితే చాలా వచ్చేస్తాయి మేడం. ఇవన్నీ కూడా వెబ్సైట్ లో అప్లోడ్ చేశాను. మీకు కొద్దిగా షేడ్ వేరియేషన్ తో గ్రీన్ కలర్ అండి ఇది. ఇది Lux green, maroon, navy blue. చూసారు కదా, ఇలా ఇందులో మనకి 6 కలర్ మ్యాచింగ్ అనేది వచ్చేసినాయి. Blue colour combination same pattern లోనే గ్రీన్ కలరు మేడం. ఇవన్నీ నేను ఫోటో షూట్ చేసి వెబ్సైట్ లో అప్లోడ్ చేశాను. మీకు క్లారిటీగా చక్కగా షేడు ప్యాటర్న్ అనేది వివరంగా అయితే ఉంటుంది. మా దగ్గర ఉన్న కలెక్షన్ మీకు ఐడియా రావటం కోసం నేనైతే వీడియో లెంత్ అవ్వకుండా ఉండటం కోసం ఈ విధంగా అయితే చేస్తున్నాను. కొద్దిగా ఇప్పుడు సీజన్ కదా మేడం, నేను అసలు వీడియో కూడా చేయడానికి పాసిబుల్ ఉండట్లేదు. చాలా మంది కూడా వీడియో అడుగుతున్నారు, అందుకే ఇలా ఫాస్ట్గా హర్రీ బర్రీగా చేస్తున్నాను. ఏమనుకోకండి సరిగా చూపించట్లేదని. ఇదిగోండి, ఈ ప్యాటర్న్లో 4 కలర్స్, ఇందులో అయితే 6 కలర్స్.
ఇంకొక ప్యాటర్న్ అండి. ఈ ప్యాటర్న్ అయితే చూడండి, మనకి ఇది నావీ బ్లూ, ఇది బ్లాక్ మేడం. రెండు పక్కన పెడితే ఒకేలా ఉన్నాయి, అందుకే నేను ఇక్కడ పెట్టేస్తున్నాను. ఇది బ్లాక్, ఇది నావీ బ్లూ మేడం. ఇక్కడ చూసారు కదా, ఇప్పటి వరకు పెట్టిందంటే 3 ప్యాటర్న్స్ వచ్చేసినాయి. ఇక నెక్స్ట్ ఇంకో ప్యాటర్న్, ఫ్లోరల్ ప్యాటర్న్ మేడం. ఇదిగో చూడండి, మెరూను, నావీ బ్లూ, మళ్ళీ ఇక్కడ కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ పెడుతున్నాను, ఎందుకంటే ఈ రెండు కూడా ఒకేలా ఉంటాయి. ఇది రస్ట్ కలర్ మ్యాచింగ్ అయితే ఇది మెరూన్ కలర్ కాంబినేషన్ ఇచ్చాడు కదా, ఇదైతే స్నఫ్ కలర్ కాంబినేషన్ ఇచ్చాడు. పింక్ కలర్ కాంబినేషన్ సేమ్ ప్యాటర్న్లోనే మనకి మజంతా పింక్ అనేది ఇచ్చాడు. టోటల్గా 5 కలర్స్ మేడం ఇవి. ఇక నెక్స్ట్ కొద్దిగా డిఫరెంట్గా ఉండే ప్యాటర్న్ మేడం ఇది. ఇందులో కూడా 7 కలర్స్ వచ్చినాయి. స్నఫ్, పర్పుల్, నెమలి పింఛం గ్రీను, బ్లాక్ కలరు, డార్క్ నాచు green, maroon colour, navy blue and wine colour. చూసారు కదా, ఇవి కూడా మనకి టోటల్గా 7 కలర్స్ వచ్చినాయి. అండ్ నెక్స్ట్ ఇంకో ప్యాటర్న్ క్రేపర్ ప్యాటర్న్తో వచ్చినటువంటి డిజైన్ అండి. ఇదిగోండి, ఇందులో మనకి 3 కలర్స్ వచ్చినాయి. నేను ఒకసారి అసలు కవర్లో నుంచి తీసిపోయేటప్పటికి మీకు అర్థమవుతుందో లేదో తీస్తాను ఉండండి ఒకటి. ఇదిగోండి, ఎక్సలెంట్గా ఉంది చూడండి. అదే కవర్లో అయితే మనకి ప్యాటర్న్ సరిగా అర్థం కాల. చూడండి, కవర్లో నుంచి తీస్తే చాలా బాగుంది. అందుకే ఫోటో షూట్ చేసి వెబ్సైట్లో అప్లోడ్ చేశాం మేడం. కలెక్షన్ అయితే best quality, best offer, miss అవ్వద్దు. సరే కదా మేడం, ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా స్పెషల్ ఆఫర్ హోల్సేల్ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుంది. ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం తప్పకుండా వెబ్సైట్ ద్వారా మాత్రమే పర్చేజింగ్ చేసుకోవాలి. వాట్సాప్ ఆర్డర్ యాక్సెప్ట్ చేయడం లేదు. కాదు ఎంత ట్రై చేసినా మాకు తెలియదు అని అంటారా, వాళ్ళకి మాత్రం వాట్సాప్ ఆర్డర్ యాక్సెప్ట్ చేస్తాము. రీసెలర్స్కి మాత్రం వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. Vijayawada surrounding people showroom visit చేసినట్టయితే number of collection, number of వెరైటీస్తో పాటు ఆఫర్లు కూడా వచ్చేసినాయి. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.